నా ప్రియ సహోదరి సహోదరులారా, నా సిస్టర్, నిన్ను ఎవరైనా అవమానపరుస్తున్నారా తల్లి? నలుగురు ముందు నిన్ను అవమానపరుస్తున్నారా? నలుగురు ముందు నిన్ను హేళనగా ఎవరైనా మాట్లాడుతున్నారా? భయపడబాకు, బాధపడబాకు. ఆ నలుగురు ముందే, ఆ 10 మంది ముందే నీవేం చేయాలో తెలుసా? క్రీస్తు వ్యక్తిత్వాన్ని వారికి కనపరచాలి. ఇది మొదలుకొని ఆ ఒక్క 20 మంది, ఆ వేల సంఖ్యలో ఒకవేళ నీ బంధువులు ఉన్నా సరే, లేకుంటే నీ తోబుట్టువులు ఉన్నా సరే, ఎవరి ముందైతే నిన్ను అవమానపరుస్తున్నారో, ఎవరి ముందైతే నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారో, ఎవరి ముందైతే కమెంటరీ చేస్తున్నారో వారి ముందు దేవుడు నీకు ఒక చక్కటి ఆలోచన ఇస్తూ ఉన్నాడు. ఏం చేయాలో తెలుసా? నీవు క్రీస్తు వ్యక్తిత్వాన్ని కనపరచాలి. అందుకే కదా మనము క్రీస్తును వెంబడించేది, అందుకే కదా క్రీస్తుని మనం సొంత రక్షణగా అంగీకరించింది, అందుకే కదా ఈ సువార్తను మనం మోస్తుంది. ఎందుకు? క్రీస్తు వ్యక్తిత్వాన్ని ప్రజలకు కనపరచడానికి. అందుకే అపోస్తలుడైన పేతురు అంటున్నాడు, అమ్మా మీరు అన్యజనుల ముందు ఏం చేయాల్సిన సత్ప్రవర్తన కలిగి ఉండండి.